ఇది విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డు కానుకొని ఎకరం 30 గుంటల అమ్మకానికి ఉంది. విలేజ్ ఇదే, ఇట్లా కనిపించేదే విలేజ్. దీని చుట్టూ పంట పొలాలే ఉంటాయి. ఇంకా ఇక్కడ ఈ చేను హద్దు, అక్కడ ఆ చేను హద్దు. రోడ్ ఫేసింగ్ బాగానే ఉంటుంది. ఆడి వరకు వస్తుంది, ఆ పొలం వరకు. ఇట్లా స్ట్రైట్గా లోపలికి రోడ్ ఫేసింగ్ బాగుంటుంది. కొంచెం అక్కడికి ముందుకు పోగానే కొంచెం తగ్గుతుంది ఆ లోపల. ఇందులో ఒక బోర్ ఉంది. విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్ ఇది. మనకు బీటీ రోడ్ నుంచి ఒక 500-600 మీటర్లు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి మనకు 15 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా ఇది. జనగాం జిల్లా నుంచి మనకు 32 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనకు 115 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. Clear title property, pure red soil ఇది. కనిపిస్తుంది కదా, కనిపించేది కొంచెం తగ్గుతుంది ఇట్లా లోపలికి. విలేజ్ పక్కనే.